అన్నా నీవేంటి?
ఏడ్చుండన్నా అయితే అంతే.
ఆ లోపలికి రా, లోపలికి వస్తా చూడు, బండ్లన్నీ ఉంటాయి చూడరా.
పదేళ్ళు కష్టం. ఇవాళ మోదాపురం కూడా ఏడైనాయి.
ఎంకరా
ఏడు ఏడు ఏడులే. ఇరవై పదహైదు పది ఐదు పది పది వస్తాయిలే. పది ఎక్కువ నాలుగు పళ్ళు పెడితే పి వెంకటాపురము ఆడ నాలుగు జతలు అయినాయి, నాలుగు ప్లేసులకు మనకు వస్తాయిలే. మనకి.
ఆ? యా ఇంటి పక్కన రా. ఆ ఇటు లైట్లు ఇటు పక్క జనాలు అందరు ఉంటారు చూడు, లోపలికి రాంగా బండి వచ్చిందిరా లోపలికి. లోపలికి వచ్చిన జనాలు అందరు కానొచ్చురా. ఆ అన్నాలు పెట్ట కాడ బండి ఆపి తక్కువ ఇటు ముందుకు రా, ఎద్దులో ఎద్దులే కానొస్తుంది. లోపల కోర్టులోనే ఉన్న చూడు, ఎల్లో కలర్ గొడుగు పట్టుకొని. ఏంది డబ్బులా? సొల్ల కానొచ్చింది. వచ్చిన వాళ్ళకి
బా యాభై పెట్టిండు. ఫస్ట్
నేను ఇక్కడ కట్టుగా కోర్టులో గొడుగు పెట్టుకున్నా. యాడికి?
గుడి కూడా
నిజంగానా? అన్నాలు పెట్టే కాడికి నేను రాలేను. ఇప్పుడు లైవ్ పెడుతున్నా, ఎద్దు జాత వచ్చింది ఉండు.
తెచ్చావా? రావాలనా? ఓ రెండు ఆటలు ఆడేస్తాం.
ఆ తదుపరి జతగా గోపు రమణారెడ్డి గారు, కమ్మాయి కామూరు రమణారెడ్డి గారు పన్నెండో నంబర్ రెడీ వస్తున్నారు. విభాగంలో పదవ జతగా ఎన్ఎన్ఆర్ బుల్స్ నర్రాల నాగార్జునరెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, లింగాపురం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లాది. లేగదండి, ఇంకా పళ్ళు కూడా వేల పచ్చి పళ్ళలో ఉన్నాయి. జాగ్రత్త. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు దొంగపాటు జత ఉందా లేదా తెలియాలి. అల్లూరయ్య గారు ఒకసారి చిన్నపల్లి సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎన్ఎన్ఆర్ బుల్స్ జాగ్రత్తగా. ఎన్ఎన్ఆర్ బుల్స్ నర్రాల నాగార్జునుడి గారు, గౌరవ సర్పంచ్ గారు, లింగాపురం బాధ్యత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏందంట? పోయిందా? ఆడ ఆడుతున్నా.
లేక కేవీఆర్ బుల్స్ పదకొండో నంబర్ కేవీఆర్ బుల్స్. ఏ ఉన్నారా లేదా తెలియాలి మాకు? ఏమో అల్లరియా, పదే పదే పిలుస్తున్నాను, ఎక్కడున్నావు? ప్రారంభించాను కోలాటం మాస్టారు చిన్నారపల్లి అల్లరయ్యా.
అమ్మా.
ఏమో అల్లరయ్యా వస్తున్నాను నేను. అయినా జత కొద్దిగా డౌట్గా ఉంది.
హలో
గోపు రమణారెడ్డి గారు
చెప్పమ్మి,
పగ్గల సాయంత్రం వస్తున్నారండి. గౌరవ సర్పంచ్ గారు నాగార్జున రెడ్డి గారు
డబ్బులు ఎంత ఇవ్వాలి? పదహైదు వందలు ఇవ్వాలా, పదహారు వందలు ఇవ్వాలా పేపర్కు?
మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అమ్మ ఇంకెంత ఇవ్వాలమ్మా?
ఎనిమిదవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాం. ఎనిమిదవ స్థానానికి కూడా నిమిషం ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాం.
నేనేం జోకండి, నువ్వేదో రాసినందుకు డబ్బులు ఏమంటే. బా ఏమంటావు? ఫోన్ మైకంలో పడి దాన్ని తీసిన కింద పడ్డది, కింద పడ్డది చూసినా. ఇప్పుడు లైవా? ఏరిల్లు ఫోన్ చేయాలి, ఉసుకు పుడుతుంది ఎండకు.
ఓ నన్ను
గోపు రమణారెడ్డి గారు, కమాండ్ కామూరు రమణారెడ్డి గారు రావాలి.
ఇందా అన్ని వీడియోలు వచ్చినాయి చూడు, ఇందాక మనం పెట్టినాయి ఆరు కాంచి చూడు, ఆరు కాంచి చూడు లైవ్
ఏమయ్యా పుల్లారెడ్డి వస్తాయా?
వచ్చినాయిగా. తొమ్మిది
గత ప్రాంతమే కానీ రెడీగా రావాలి.
ఇల్లు చేయరా?
వినపడలేదా నీకు?
జరగవయ్య బాబు. ఇలా ఆర్కే బాబాయ్ రాలేదండి.
అయ్యా కోటరెడ్డి గారు దూరం ఉండాలి. అయ్యా నల్లగారు కోటరెడ్డి గారు దూరం ఉండాలి. నర్రాల నాగార్జున గారు, గౌరవ సర్పంచ్ గారు.
ఒక్కడిది నెక్స్ట్ నేను తెస్తాను.
నెక్స్ట్ నేనే.
అయిపోయి రెండు పోతే.
మూడో రౌండ్ తొమ్మిది వందల ఇరవై దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని ఇంకా సమయం పూర్తి నిండా విరమించుకున్నారు.
యాడికి? నువ్వేటే పోతున్నావు? పోయొచ్చావా? పోయి వస్తావా? అదే చెప్పేది.
ఓ రామరెడ్డి
పోదామా?
ఆపుతున్నా.